మన సోషల్ మీడియాలో రీసెంట్గా టూ డేస్ నుంచి manchu family బాగా వైరల్ అవుతుంది. ఏంటంటారు, ఇది నిజంగా కుటుంబం మధ్యన గొడవలు అయినాయా, ఆస్తుల గురించి అనుకోవచ్చా, వాళ్ళ తగాదాలు?
అంటే ఇప్పుడు మొగలయ్య కొడుకుకైనా మోహన్ బాబు కొడుకుకైనా ఒకటే, ప్రతి ఇంట్లో ఒక ప్రాబ్లమ్స్ ఉంటాయి. ఇప్పుడు ఆయన సెలబ్రిటీ కాబట్టి వాళ్ళ ఇంట్లో ఏదో ఇష్యూ జరిగితే మీడియా మొత్తం ఆయన కవరేజ్ చేస్తారు. కానీ ఇప్పుడు ప్రతి ఇంట్లో గొడవలు ఉంటాయి అన్న, దాన్ని పట్టుకొని నిజంగా గొడవలు అయినా అంటే నువ్వు వీళ్ళ సపోర్ట్ మాట్లాడతావు వాళ్ళ సపోర్ట్ మాట్లాడతావు అంటే దానికి తప్పు. సో వాళ్ళంతా ఒకటే. చూడ నాకు అప్పుడు ఒక విష్ణు manchu vishnu వర్సెస్ manchu manoj కొట్టాడుతుంటే ఒక వీడియో బయటకు వచ్చింది. అప్పుడు ఏమన్నారు, ఏది వీడియో కాదు జస్ట్ ప్రాంక్ అని బయటకు వదిలేరు. సో నిన్న ఎందుకు ఒక విషయం అయింది ఏంటంటే మన manchu manoj హాస్పిటల్ నడుచుకుంటూ వెళ్తుంటే చాలా మంది ఆల్రెడీ manchu manoj కేసు పెట్టిండు, manchu vishnu మీద కేసు పెట్టిండు, మంచు మోహన్ బాబు మీద కేసు పెట్టిండు. కానీ తన ఎఫ్ఐఆర్ లో కూడా ఎక్కడ కూడా వాళ్ళ డాడీ పేరు రాయలేదు, వాళ్ళ అన్న పేరు రాయలేదు. జస్ట్ ఆయన ఇంటున్న కొంతమంది ఎవరైతే తన వాళ్ళిద్దరి మధ్య డిస్టర్బెన్స్ క్రియేట్ చేస్తారో వాళ్ళ పేరు రాశారు తప్ప అని. సో నువ్వు ఏమన్నాను కాదనే, ఇప్పుడు మన మంచు లక్ష్మి ఉందన్న, సో తండ్రి కొడుకు మధ్య ఆటోమేటిక్ అక్కొచ్చి వాళ్ళ ప్రాబ్లమ్ సాల్వ్ చేస్తే. కానీ ఈ రోజు చెప్తున్నా, పర్సనల్ చెప్తున్నా, ప్రతి ఒక్కరి ప్రాబ్లమ్స్ ఉన్నాయి. సో అవునన్న కాదన్న ఫ్యామిలీ మళ్ళీ కలుసుకుంటా నమ్మకం మాకు కలిగిందన్న.
ఎందుకని మరి వా- వాళ్ళందరూ మీడియా ముందుకు వచ్చి చెప్తా ఉన్నారు అంటే మా ఇంటికాడేమో మొత్తం అంతా గొడవలు చేశారు, బౌన్సర్లు పంపించారని మనోజ్ గారు చెప్తా చెప్పారు. పాప మీద కూడా కేసు పెట్టారు అన్నట్టు ఆయన మాట్లాడుతున్నారు. దేని గురించి అనుకోవచ్చు? ఇది ఆస్తి గురించి అనుకోవచ్చా?
హండ్రెడ్ పర్సెంట్ ఆస్తి అన్న. ఎందుకంటే మోహన్ బాబుకి చాలా డబ్బు ఉంది, నాన్న కదా చాలా ఆస్తులు ఉన్నాయి తనకి. సో అప్పట్లోనే తను చాలా ఎకరాల భూములు సంపాదించింది కాబట్టి సో ఆస్తులు సగం ఎక్కువ మంచు విషయంకి వచ్చినట్టు ఇన్ఫర్మేషన్ ఉందన్న మనకు. యాజ్ ఏ రిపోర్ట్ మనకు చూసినట్టయితే manchu vishnu ఎక్కువ వచ్చింది. కానీ ఎప్పుడు కూడా మనోజ్ ఎక్కువ డబ్బులు ఆశించలేడు. ట్వీట్ ట్వీట్ చేసి నిన్న ఏంటంటే నేను ఇప్పటివరకు ఇంటి పేరు వాడుకున్నాను, ఇప్పుడు ఇంటి ఆస్తిని వాడుకోలేదని చెప్పాడు. సో అవునని కాదన్న ఆ రకంగా డబ్బు విషయాలు manchu vishnu వర్సెస్ manchu manoj చాలా నుంచి గొడవ నడుస్తుంది. సో ఈ వీడియో చూసారంటే manchu manoj మీద మన మోహన్ బాబు వాళ్ళ కొంతమంది బౌన్సర్లు తనని అటాక్ చేశారు. తను హాస్పిటల్కి వెళ్ళిండు, హాస్పిటల్కి వెళ్ళి ట్రీట్మెంట్ తీసుకుండు. తర్వాత manchu manoj వచ్చి ఎఫ్ఐఆర్ రాసిండు. సో కొంతమంది అటాక్ చేశారు పది మంది, కానీ వాళ్ళ డాడీ పేరు కానీ manchu vishnu ఎక్కడ యాడ్ చేయలేదు. తర్వాత మన manchu mohan babu వచ్చి తను ఎఫ్ఐఆర్ రాసిండు, మా కొడుకు మీద అటాక్ చేసిండు అని. సో నిజంగా అవునన్న కాదన్నా ఫస్ట్ మోహన్ బాబు వచ్చి తన ఎఫ్ఐఆర్ రాయడం జరిగింది. అప్పుడు తను ట్వీట్ చేశాడు, ఏంటంటే నేను ఎప్పుడు కూడా మన ఫ్యామిలీని నెగిటివ్ చేయాలని కోరుకోవట్లేదు, కానీ ఎవరు ఇది ఈయన పోరాటం ఆత్మగౌరవం కోసం ఆస్తుల కోసం కాదని మంచు మనం చెప్తుంటే ఒక రకమైన సింపతి గెయిన్ అయింది. అరే నిజంగా కదా అన్న ఫీలింగ్ కలిగింది. సో నాకే నమ్మకం, ఎవరు ఇప్పుడు ఈయన manchu vishnu తిట్టాల్సిన అవసరం లేదు, manchu మనం తిట్టాల్సిన అవసరం లేదు, వాళ్ళంతా ఒకటి హండ్రెడ్ పర్సెంట్ మళ్ళీ అందరూ ఒకటవుతారని నమ్మకం నాకు ఉంది.